ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నెలకు ఏడు వందల కోట్లు ఎగనామం. ఇది వచ్చేసి నమస్తే తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. ఉద్యోగులకు మొత్తం తొమ్మిది వేల కోట్ల బాకీ, పెండింగ్ బిల్లులు చెల్లించని రాష్ట్ర ప్రభుత్వం, హామీ ఇచ్చి మాట తప్పిన రేవంత్ సర్కార్, మూడు నెలలైనా ఆ ముచ్చటే లేదు, రెండేండ్లుగా కొత్త పీఆర్సీ పెండింగే, ఉద్యోగులు జేఏసీ నేతల ఫైర్. ఇందులో మీరు రాసినవన్నీ దాదాపుగా అన్నీ నిజమే. ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉద్యోగ సంఘ నేతలతో చెప్పడం జరిగింది. అది పేపర్ స్టేట్మెంట్స్ రావడం జరిగింది. మరి ఇంతవరకు అలాంటి పరిస్థితి అయితే లేదు. దాదాపుగా రెండు నెలలు అవుతుంది. మరి ఏడు వందల కోట్లు విడుదల చేస్తామన్నారు ప్రతి నెల. అది పేపర్ ప్రకటనకు మాత్రమే పరిమితమైంది. అలాగే ఉద్యోగులకు సంబంధించి ప్రధానమైనటువంటి డిమాండ్లలో ఒకటి పిఆర్సీ. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రావాల్సినటువంటి పిఆర్సీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడు జూలై అయిపోయింది. మరి పిఆర్సీ కూడా ఇంతవరకు దాని గురించి కూడా ఎటువంటి ఊసు లేదు. అలాగే డిఏలు డిఏల గురించి కూడా అడగంగా అడగంగా మొన్న కనీసం మూడు డిఏలు ఏంటంటే మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉంటే మూడు డిఏలు అడిగితే ఒక్క డిఏ ఇచ్చిర్రు. మన డిఏల గురించి కూడా ఏం లేదు. EHS కూడా ఇస్తాం ఇస్తామని చెప్పేసి మొన్నటి వరకు పేపర్లో ప్రకటనలు చేసిర్రు. మరి EHS కూడా ఏం లేని పరిస్థితి. నేడు జేఏసీ సమావేశం జరగనుంది. దీనిపైన అంటే పెండింగ్ డిఏలు, పెండింగ్ బిల్స్ కానీ, EHS కానీ, PRC, మరి ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి. వాటిని ఈరోజు చర్చించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం.